ఈ చేపల వేపుడు చాలా చాలా బాగుంటుందండి. Fish fry pieces లాగా మనం ఫ్రై చేసుకోవడానికి చక్కగా మనం మ్యారినేట్ చేసుకుని పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఫ్రై చేసేసుకోవచ్చు. నేను ఒక బౌల్లోకి ఒక టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ నిండా కారం వేసుకుంటున్నానండి. ఇక్కడ కారం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు, మీరు తినే స్పైస్ని బట్టి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నిండా కొత్తిమీర పేస్ట్ వేసుకుంటున్నాను. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ నిండా వెట్ మసాలా ముద్ద యాడ్ చేస్తున్నాను. దీంట్లో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఉంది. ఒక గరిటె నిండా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందామండి. మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఎంత బాగుంటుందంటే చెప్పలేను నేను. ఇదంతా మంచిగా ఫిష్కి పట్టి మనం మ్యారినేట్ చేసి ఉంచుతాం కాబట్టి ఫిష్ పీస్ని ఫ్రై చేసినప్పుడు చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. ఒక నిమ్మకాయ నుంచి తీసిన లెమన్ జ్యూస్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నామండి. గింజలు పడకుండా జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫిష్ మసాలా 1 టేబుల్ స్పూన్ ఇక్కడ యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం స్టమక్ దగ్గర పీసెస్ అంటే మంచి సాలిడ్గా ఉన్న పీసెస్ని మనం ఇక్కడ యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోతామండి. నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 10 to 15 pieces కోసం ఈ మ్యారినేషన్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇది వేసేసుకున్న తర్వాత గ్రేవీ మొత్తం మన ఫిష్కి పట్టేలాగా మంచిగా రబ్ చేసుకుంటూ మనము మిక్స్ చేసుకోవాలండి. పేస్ట్ మొత్తం ప్రతి పీస్కి కూడా చక్కగా పట్టించుకోవాలన్నమాట. ఇలా మొత్తము మనం చక్కగా పట్టించేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చండి. పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసి నేను స్టోర్ చేసాను. ఇంక ఇలా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా పీసెస్ తీసుకొని నూనెలో మనం ఫ్రై చేసేసుకోవచ్చు. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. దానికి మసాలాలు అన్ని పట్టి చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. బోత్ the sides flip చేసుకుంటూ రెడ్ కలర్కి వచ్చేలాగా మనం ఫ్రై చేసేసుకుంటామండి. తిప్పేటప్పుడు చాలా డెలికేట్గా తిప్పుకోవాలి. ఇంకా ఆల్మోస్ట్ మనకి వేగిపోయిందండి. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసేయడమే. ఆనియన్ పీసెస్ తర్వాత నిమ్మకాయతో సర్వ్ చేస్తే భలే బాగుంటుంది. లేదా పప్పుచారు కానీ, సాంబార్ కానీ, లేదా రసం కానీ, టమాటా రసం కానీ ఈ కాంబినేషన్లో సర్వ్ చేసినా బాగుంటుంది. లేదా అచ్చంగా అలా తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది, లైక్ స్నాక్ లాగా. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది.